ఇక బువ్వ తినేటప్పుడు సైడ్కు ఏదో ఒకటి పెట్టుకొని తినడం అయితే అలవాటు. ఇక అందులో అప్పడాలు ఉన్నాయని అంటే వారెవ్వా రెండు మూడు కేజీల బువ్వున్నా కూడా సూపర్గా ఒడుస్తుంది. ఇక అందుకనే అప్పడం తీసిన మంచిగా వేడి వేడి నూనెలు వేసిన అటు ఇటు అనడంతోనే మంచిగా ఉబ్బింది. తీసిన పక్కకున్న పళ్ళెంలోనైతే పడేసిన. ఇక గిట్లా నాలుగైదు అప్పడాలు వేయించుకొని ఇక కథం తినే దగ్గరనైతే కూర్చొని ఇక తినుడైతే మొదలు పెట్టేసిన. ఆ గొర్రె గిందులో ఏముంది విచిత్రం, మేము కూడా కొనుక్కొచ్చుకొని తింటాం అప్పడాలు, ఎన్ని కావాలంటే అన్ని తింటాం. ఇంకా నువ్వు రెండు మూడే వేసుకున్నావు అని అనుకుంటున్నారా? గట్లయితే విచిత్రమేముందులా. గిడ చూస్తున్న అప్పడాలు నేనే ఇంట రెడీ చేసిన. అగో గదాని కోసం ముందుగాలైతే ఓన్లీ మినపప్పు, అందులో ఏమి కూడా కలపలేదు. ఒక కప్పు మొత్తం తీసుకున్న కథం ఇక మిక్సర్ జార్లో పోసిన, మూత మంచిగా బిగించిన కథం ఇక గిర్రుమని తిప్పేసిన, మంచిగా పిండి పిండి అయింది. అంటే గోధుమ పిండి మైదా పిండి ఉంటుంది కదా మనకి మెత్తగా, అట్లా గరుకులు గరుకులు లేకుండా మంచిగా మెత్తగా కావాలి పిండి. ఇక దానికోసం ఓ రెండు మూడు నిమిషాలు అయితే మంచిగా టైం పట్టింది. ఇక టేస్ట్ కోసం ఇంతంత ఉప్పు, బుస్సుమని వంగడం కోసం గింతంత సోడా, అది కూడా కొంచెం తక్కువనే వేసుకున్నాంలే, మరీ హెవీగా వేసుకుంటే ఇబ్బంది, కానీ ఎప్పుడో ఒకసారి ఏది తిన్నా కూడా ఏ ప్రాబ్లం లేదు. ఇక నీళ్ళన్నీ ఒకటేసారి గుమ్మరియకుండా బుత్తమని బుత్తమని నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ ఇక పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా ఇక కలిపేటప్పుడు ఉంటుంది చూడుల్లి, ఎందుకంటే ఫ్యాన్ లేకపోతే మనకు ఉడకపోస్తుంది, ఫ్యాన్ వేస్తే ఇది చల్లారి గట్టిగా అయిపోతుంది. ఇక నా వల్ల అయితే లేదు రా అయ్యా, కొంచెం గిటేట్ రారా అయ్యా అని అడుగుతూనే కదా మా ఆయన వచ్చిండు. ఇక రెండు చేతులు వేసిండు. ఏ పిండిని అయితే నాకు ఎట్లయితే కావాలో అట్లా మంచిగా దబ్బడ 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 మంచిగా అయితే పిసికిచ్చిండు. ఇక చూడుల్లి, ఎంతైనా మన బలం మొగోళ్ళ బలం వేరే ఉంటుంది. అసలే నాకు చేత కాకుండా ఉన్నా మళ్ళీ, అందుకనే ఇక వచ్చి హెల్ప్ చేసిండు. మరి మీరు వంట చేసేటప్పుడు మీకు చేతనైతే లేదు, ఏదైనా హెల్ప్ చేయమంటే మీ వాళ్ళు చేస్తారా చేయరా? ఒకసారి అయితే కామెంట్ చేయాలి, అసలే మర్చిపోకులి. ఇక పిండి విసుకుడు అయిపోయినాక చివరి ఆఖరికి గింతంత నూనె సుక్కేసి మళ్ళీ ఒక్కసారి విసికిపిచ్చిన కథమైన విసికిండి. ఇక సపరేట్గా వేయండి కూర్చున్నాడు. ఇక నేను ముద్దలు ముద్దలు తీసి ఇక కింద మనం ఏ పిండి అయినా పోసుకోవచ్చు, అంటే గోధుమ పిండి, మైదా పిండి, ఏ శనగపిండి పోసుకున్నారు మళ్ళీ మంచిగా ఉండదు. ఇక ఇట్లా తెల్ల పిండిలో అయితే గింతంత గింతంత పోసుకుంటూ ఇక మన బలం అంతా మంచిగా ఉపయోగించి పల్చగా వచ్చేటట్టుగా రాకాలి. ఇంకా అప్పడాల కర్ర అని దొడ్డుగా ఉంటుంది, అంటే ఆ దొడ్డుది ఇంకా మనకి ప్రెషర్ ఎక్కువ పడకుండా ఉంటుంది. కానీ నా దగ్గర లేదు, ఈ సన్నదే ఉన్నాయి కాబట్టి సన్నదంతనైతే కానిచ్చేసిన. ఇక మరి గిట్లాంటిది మనం పొయ్యిలో వేస్తే మంచిగా ఉండదు కదా, ఇక ఒక మంచి గుండ్రటి షేప్ వస్తే మంచిగా ఉంటుంది కదా అని ఆలోచించి ఇక టిఫిన్ ఉన్నది, ఆ టిఫిన్ మంచిగా కొచ్చగా ఉంటుంది, తీసుకొచ్చిన కథం ఇక గుండ్రంగా షేప్ ఒత్తేసిన. ఇక చూడుల్లి ఎంత మంచిగా వచ్చిందంటే వారెవా సూపర్ పల్చగా వచ్చింది తెలుసా. అలా చూస్తుంటే నాకే అవ్వరా ఇంత ఈజీనా అప్పడాలు చేసుకున్నాడు, నాకేం మస్తు విచిత్రమైంది. అంతేనే ఇక చూడండి అటు ఇటు తిప్పినా సూపర్గా వచ్చేసింది. ఇక ఆలస్యం చేయకుండా సాడ తీసుకొచ్చి ముందర పెట్టిన, ఒక చున్ని పరిచిన, ఆ చున్నీలో మొత్తం కూడా ఇక ఇంత మంచిగా పలసగా చేసిన ఈ అప్పడాలు మొత్తం కూడా డైరెక్ట్గా వేయకుండా ఇట్లా చున్ని మీద వేసిన. ఇక డైరెక్ట్ చేసినాం అనుకోండి బుత్తం అంతసేపు ఆరుడుతోనే పైకి లేచి కూర్చుంటాయి, అది అటు ఇటు అయిపోతుంది. అందుకనే ఇక దాని తర్వాత ఇట్లా చిన్న చిన్న అప్పడాలు కూడా వేసేసిన మంచిగా గుండ్రంగా.
అది కూడా గిలాస్ ఉపయోగించి. అంటే వేస్ట్ ఎందుకు చేయాలి, ఒక తీరు అటు ఒక తీరు ఇటుంటే పిల్లలకి సంబరం సంబరంగా తినడానికి కూడా వస్తాయి కదా అని. కానీ చూడులో ఎంత మంచిగా పలసగా వచ్చినాయి అంటే మనం ఇంతకంటే ఇంకా పలస కూడా రాకొచ్చు. ఇక అది మన చేతిలో ఉన్న బలాన్ని బట్టి ఉంటుంది. ఇక నాకు ఎక్కువ ఓపిక లేదు. ఇక చూడు నాకైతే అప్పడాలు అయితే రెడీ అయిపోయినాయి. వారెవో చూస్తుంటే నేనైతే నమ్మలేకపోయినా తెలుసా, ఇవన్నీ నేను చేసినాయి నాకు ఇంత మంచిగా వచ్చినాయా అని మస్తు షాక్ అయిపోయినా. ఇక అవన్నీ తీసి సున్ని మంచిగా మళ్ళీ వరిసిన, ఎందుకంటే అటు ఇటు అనేటప్పుడు మా పిల్లలు ఆగమాగం చేసిండ్రు. పరిచిన మంచిగా దాని మీదకి ఇక ఈ అప్పడాలు చిన్నవి పెద్దవి అని అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసిన. సాట నిండినా కూడా ఏం పర్వాలేదు అని వేసేసిన. మంచిగా దాని మీదకి వెళ్ళి బందోబస్తుగా సున్ని పెట్టేసిన. పోయినా బయట ఎండకు మంచిగా అప్పుడే సూపర్గా వచ్చేసింది. బయట పెట్టేసిన. రెండు మూడు గంటల తర్వాత వచ్చి చూసేసిన చూడులు ఎట్లాగైనాయో, ఏవి సైడ్లకి వచ్చినాయి ఇట్లా అన్నాయి. ఇక ఇట్లా అంటేనే మంచిగా చితికిపోతున్నాయి. ఇక మొత్తానికైతే అప్పడాలు రెడీ అయిపోయినాయి. ఇక ఆకలి ఆగుతుందా లేదు, ఏ ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని కడుపు కుర్రు కుర్రు అనడుతూనే ఇక దవ్వ దవ్వ పోయిన అప్పడాలు మంచిగా ఎంపిన. మీరు ఇంకింత పలసగా రాకినా ఇంకింత సోడా ఎక్కువ వేసినా బయట తెచ్చే అప్పడాలు గిట్ల వేసుడుతోనే గట్ల వంగుతాయి కదా, మనకు కూడా గట్నే వస్తాయి. ఇక కానీ రాకే అంత ఓపిక లేదు, ఎక్కువ సోడా వేయలేను. అందుకోసమైనా మన మీడియం ఫ్లేవర్ అని అయితే నేనైతే వేసుకున్నా, సూపర్గా ఉన్నాయి. ఇక గింతెనులా సింపుల్గా అప్పడాలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఓ గింత సడన్గా అప్పడాలు ఎందుకు రెడీ చేసినా అని మీకు ఏమైనా డౌట్ వచ్చిందా? చెప్తున్నా, మొన్న మధ్యన ఒక వీడియో చూసిన, ఈ అప్పడాల పిండిని మొత్తము ఉట్టిగా మనము కాకర బీకర కాళ్ళతో తొక్కే నేలపైన వేసి ఉట్టి కాళ్ళతోని, అంటే అడ్డం దొడ్డం ఎల్ల పడితే అలా నడిచొచ్చిన అదే కాళ్ళతోని గలీజ్గా అంటే తొక్కుతున్నారు. మొత్తానికి అసలు గింత కూడా ఒక దగ్గర శుభ్రంగా ఉండి హెల్తీగా మనం తినేలాగా చేస్తున్నారు అనేది లేనే లేదు తెలుసా. కాళ్ళతోనే పచ్చడి పచ్చడి తొక్కుతున్నారు, ఆ కాళ్ళు వేసే దగ్గరనే ఇవన్నీ రాకి ఎండకి ఎండ పెడుతున్నారు, అంత గలీజ్ చేస్తున్నారు. అమ్మ నాకైతే ఇక కక్కచ్చేసింది, చీ గవాలు చేసినాయి అని మనం తినడేంది, మనం చేసుకోవడం చేత కదా, వాళ్ళు మనుషులే మనం మనుషులే అని కథం ఇక పట్టు పట్టిన అప్పడాలు చేసిన కడుపు నిండా ఉన్న బుత్తమంతా బువ్వైనా కూడా సూపర్గా తిన్నోళ్ళ. మనకు తెలియదు కానీ మస్తు ఇట్లా కల్తీలు చేస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు చూస్తుంటే ఒక్కొక్క దాన్ని చూస్తుంటే కడుపులో దేవుతుంది. అందుకనే వాటికి దూరంగా ఉండాలి. మనం చేసుకునే ముందు వంకర వచ్చినా టింకర వచ్చినా గుండ్రంగా వచ్చినా రాకపోయినా మనం మంచిగా మన చేతులతోని మనం నీట్గా ఆరోగ్యకరంగా చేసుకొని తినాలనిపించినప్పుడు ఒకటి రెండు తింటే అయిపోతుంది, అంతే కదా, సింపుల్గా ఉంది కదా. మరి మీరు ఎంతమంది ట్రై చేస్తారు?